హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. ఈరోజు మన వీడియోలో కమ్మనైన బూందీ లడ్డూని ఇంట్లోనే ఈజీగా స్వీట్ షాప్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చూపించబోతున్నాను. తక్కువ కాస్ట్లోనే బోలెడన్ని లడ్డూల్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చిన్న చిన్న అకేషన్ అప్పుడు లేదంటే ఏదైనా పండగలప్పుడు స్వీట్ తినాలనిపించేటప్పుడు మనం లడ్డూల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ కాస్ట్లోనే పెద్దగా శ్రమ లేకుండానే ఈజీగా మనం బోలెడన్ని లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇక ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. బూందీ లడ్డూని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు శనగపిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకోవాలి. మీరు శనగపిండిని ప్యాకెట్లోదైనా తీసుకోవచ్చు, లేదంటే పప్పుని మిల్లులో ఆడించుకునైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ప్యాకెట్లో పిండిని యూజ్ చేసుకుంటున్నాను. ఇలా పిండిని జల్లించుకొని తీసుకోవడం వల్ల పిండి కలుపుకునేటప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. అలాగే పిండిలోనే ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే కూడా మనకి ఫిల్టర్ అయిపోతాయి. ఈ శనగపిండిలో బియ్య పిండిని యాడ్ చేయాల్సిన పని లేదు. బియ్య పిండిని యాడ్ చేసామంటే బూందీ అనేది గట్టిగా వస్తుందన్నమాట. అందుకనే మనం శనగపిండితో మాత్రమే బూందీని రెడీ చేసుకోవాలి. ఇందులోకి రుచి కోసం కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే ఒక చిటికెడు వరకు వంట సోడాని యాడ్ చేసుకుంటున్నాను. వంట సోడాని మరీ ఎక్కువగా యాడ్ చేసామంటే కూడా బూందీ నూనెని ఎక్కువగా పీల్చుకుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి కలిపేసుకొని ఇందులోనే వాటర్ని యాడ్ చేసుకొని మనం దోశ పిండి కంటే కూడా కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో పిండి అనేది కలుపుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలాగా పిండిని ఉండలేకుండా కలుపుకోవాలి. పిండి యొక్క కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. అప్పుడే మనకి బూందీ సరిగ్గా వస్తుంది. ఇప్పుడైతే పిండి అయితే రెడీగా ఉంది. బూందీ వేసుకోవడానికని ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం ఇలాగా కొంచెం పిండిని వేసి బూందీ పైకి తేలుతుందో చెక్ చేసుకోవాలి. పిండి వేసిన వెంటనే పైకి తేలిందంటే మనకి ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా మరిగినట్టు అనమాట. మంచి హీట్గా ఉండేటప్పుడు మాత్రమే బూందీని వేసుకుంటే పర్ఫెక్ట్గా బూందీ రెడీ అవుతుంది. ఇప్పుడైతే బూందీని వేసుకోవడానికని ఇలాగ నేను చిల్లుల గరిటెని తీసుకున్నాను. బూందీ గరిటెని కొంచెం కొంచెంగా పిండిని బూందీ గరిటెలోకి తీసుకుంటూ ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చుట్టూతా వేసుకున్నామంటే బూందీ అనేది అంత ఈవెన్గా దిగుతుందనమాట. చూసారా, బూందీ అనేది చక్కగా ఈజీగా ఎలా దిగుతుందో. మనం ఎక్కువ ప్రెషర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఈజీగా బూందీ అనేది దిగాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా పోసు పోసుగా బూందీ అనేది రెడీ అవుతుంది. ఇలా బాండికి సరిపడినంత బూందీని వేసుకోవాలి. ఆ తర్వాత అడుగునున్న పిండిని కూడా ఇలాగా నీట్గా తీసేసుకోవాలి, లేదంటే అక్కడక్కడ మనకి పిండి పడిపోతూ ఉంటుందన్నమాట. అలాగే బూందీ గరిటని నీట్గా ఇలాగ క్లీన్ చేసేసుకోవాలన్నమాట. పిండి ఏమి లేకుండా నీట్గా ఇలా తీసేసి బూందీ గరిటని పక్కన పెట్టి ఉంచుకోవాలి. బూందీని చక్కగా వేయించుకోవాలి, మరీ ఎక్కువగా వేయించుకోకూడదు. మనకి పచ్చిదనం పోవాలి, అలాగే బూందీ అనేది మెత్తగా ఉండాలన్నమాట. అలా ఉంటేనే బూందీ టేస్ట్ బాగుంటుంది, లేదంటే బూందీ పచ్చిగా ఉన్నట్టు ఉంటుందన్నమాట.
కలర్ అనేది రావాల్సిన అవసరం లేదు, ఇలాగ వేగినట్టు తెలుస్తుంది అనమాట. కాస్త బబుల్స్ ఆగిపోయిన తర్వాత బూందీని ఆయిల్ నుంచి తీసుకోవడమే. ఇలా బూందీ మొత్తాన్ని తీసుకున్న తర్వాత మనం ఇలా చేత్తో నొక్కి చూసుకున్నామంటే మెత్తగా ఉండాలి. ఇలా ఉంటే బూందీ పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బ్యాచ్ వేసుకునే ముందు ఆయిల్ని ఇంకొంచెం హీట్ అవనివ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇప్పుడు మనం బూందీని వేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని రెడీ చేసుకోవాలి. ఒక బ్యాచ్ వేసుకున్న తర్వాత ఇంకొక బ్యాచ్ వేసుకోవడానికి మధ్యలో ఆయిల్ అనేది కొంచెం హీట్ చేసుకోవాలన్నమాట. బాగా హీట్ అయిన తర్వాత వెంటనే మనం బూందీ వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మరీ ఎక్కువగా పిండి వేసేసామంటే ముద్ద ముద్దగా ఉండిపోతుంది, బూందీ అనేది పర్ఫెక్ట్గా రాదు. చూసారా, బూందీ అనేది చక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడైతే మనం ఇప్పుడు ఈ బూందీని పాకం పట్టేసుకోవాలి. పాకం పట్టుకోవడానికి ముందుగా మనం కొంచెం బూందీని మనం మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం బూందీని మనం మిక్సీ పట్టుకొని లడ్డూలు చుట్టుకునేటప్పుడు బూందీలో యాడ్ చేసుకున్నామంటే లడ్డు చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఒక 2 గుప్పెల వరకు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఇప్పుడు ఈ బూందీ పొడిని మనం పక్కన పెట్టి ఉంచుకోవాలి. లడ్డూలు చుట్టుకునేటప్పుడు ఈ బూందీ పొడిని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం బూందీని పాకం పట్టేసుకుందాం. ఇప్పుడు ఈ బూందీని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక కడాయిని తీసుకోవాలి. ఇందులోకి మనం ఎంతైతే శనగపిండిని తీసుకున్నామో అదే ఈక్వల్ క్వాంటిటీలో మనం షుగర్ను కూడా యాడ్ చేసుకోవాలి. అంటే హాఫ్ కేజీ శనగపిండికి హాఫ్ కేజీ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. గ్లాసులతో కొలతల ప్రకారం చెప్పాలంటే ఒక గ్లాస్ పిండికి ముప్పావు గ్లాస్ వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ కడాయిని మనం స్టవ్ పైన పెట్టేసుకొని ఇలాగా పంచదారని పూర్తిగా కరిగించుకోవాలి. ఇలా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు పంచదారని లేత తీగ పాకం పట్టుకోవాలి. ముద్ర పాకం పట్టామంటే లడ్డూలు గట్టిగా వస్తాయన్నమాట. పైన వైట్ వైట్గా ఉన్నట్టు ఉంటుంది. అందుకని లేత తీగ పాకం పట్టామంటే లడ్డూలు చాలా జ్యూసీగా ఉంటాయన్నమాట. స్వీట్ షాప్లో దొరికే లడ్డూలు లాగట్టి టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ వస్తుందన్నమాట. ఇప్పుడు చూసారా, తీగ అనేది మనకి నిలబడకూడదనమాట. ఇలాగా తీగ మధ్యకి బ్రేక్ అయిపోతూ ఉండాలన్నమాట. అలా అయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఇందులోకి 4 యాలకులు పొడి చేసుకొని వేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఇందులోకి కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. పచ్చకర్పూరం యాడ్ చేసుకోవడం వల్ల కూడా మంచి ఫ్లేవర్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పంచదార పాకంలోకి ఇలాచి పొడి అలాగే పచ్చకర్పూరం కూడా చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బూందీని యాడ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకోకుండా మనం బూందీని యాడ్ చేసుకోవాలి. పాకం అనేది వేడిగా ఉండాలి, అప్పుడే బూందీ చక్కగా పాకాన్ని పీల్చుకుంటుంది అనమాట. ఒకసారి అంతా కూడా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బూందీని చక్కగా ఈ పాకం పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి 2 టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు కిస్మిస్ని వేయించుకోవాలన్నమాట.
డ్రై ఫ్రూట్స్ అనేవి మన ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకోవచ్చు. లడ్డూలోకి జీడిపప్పు కిస్మిస్ ఉంటే చాలా బాగుంటుంది. మనం లడ్డూ తినేటప్పుడు జీడిపప్పు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందుకని మనం నచ్చిన క్వాంటిటీ వరకు జీడిపప్పు కిస్మిస్ని నేతిలో వేయించుకోవాలి. కొంతమంది జీడిపప్పుని వేయించకుండానే లడ్డూలు యాడ్ చేసుకుంటుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. వేయించుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ బూందీలోకి వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ బూందీకి పాకం అంతా కూడా పట్టే వరకు అలా వదిలేయాలన్నమాట. అంటే మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పాటైనా మనం అలా వదిలేసామంటే బూందీ చక్కగా పాకాన్ని పీల్చుకుంటుంది. ఇప్పుడైతే దీనిపైన మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం అలా వదిలేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసుకొని ఒకసారి బూందీని కలుపుకోవాలి. బూందీ చక్కగా పూర్తిగా చల్లారిపోయింది. అలాగే బూందీ పైన ఉన్న మూతను తీసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. బూందీ పాకంని చక్కగా పీల్చుకుంది, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే ఒకసారి అంతా చక్కగా కలుపుకోవాలి. పాకంలో బూందీని యాడ్ చేసుకునేటప్పుడే మనం ముందుగా బూందీని పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ బూందీ పొడిని కూడా బూందీని వేసుకునేటప్పుడే పాకంలో యాడ్ చేసేసుకోవాలి. ఇలాగంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడమే. వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలని ఏమీ లేదండి, చల్లారినా కూడా మనం లడ్డూలు చుట్టుకోవచ్చు. లడ్డూల్ని చుట్టుకునేటప్పుడు బూందీని కొంచెం మనం చేత్తో నలుపుతూ లడ్డూలు చుట్టామంటే లడ్డూలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. అచ్చం స్వీట్ షాప్లో దొరికే లడ్డూల్లాగే ఉంటాయన్నమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా లడ్డూని ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా లేదంటే వంట రాని వాళ్ళు కూడా ఈ లడ్డూల్ని ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇదే సింపుల్ మెథడ్ అండి. ఇలా ఈజీగా మనం లడ్డూలు తయారు చేసుకున్నామంటే ఒక వారం రోజులైనా నిలవ ఉంటాయి. చాలామంది బూందీని వేసుకునే దగ్గర అలాగే పాకం పట్టుకునే దగ్గర భయపడుతూ ఉంటారు. అలాగేమీ లేదండి. ఇలాగ సింపుల్గా మనం బూందీని వేసేసుకొని పాకంని లేత తీగ పాకం పట్టుకున్నామంటే లడ్డూలు చాలా జ్యూసీగా ఉంటాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఇలాగే బూందీ మొత్తాన్ని మనకు నచ్చిన సైజులో లడ్డూల్ని తయారు చేసేసుకోవడమే. లడ్డూలు పూర్తిగా ఆరిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే వారం రోజుల నుంచి 10 రోజుల వరకు నిల్వ ఉంటాయన్నమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఎవరైనా కూడా ఈ లడ్డూల్ని ఈజీగా తయారు చేసేస్తారు, అంత పర్ఫెక్ట్గా కుదురుతాయి అన్నమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందని నా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.